ఫేక్ ఆఫీస్ బేరర్ల లెటర్లపై ఏపీ సర్కార్ సీరియస్ అయింది. బదిలీల నుంచి తప్పించుకునేందుకు కొందరు ఉద్యోగులు పక్కదారి పడుతున్నారు. బదిలీల నుంచి వెసులుబాటు కోసం వివిధ సంఘాల నుంచి ఆఫీస్ బేరర్ల లెటర్లు తీసుకుంటున్నారు. ఆఫీస్ బేరర్లు కాకున్నా కొన్ని ఉద్యోగ సంఘాలు లేఖలిస్తున్నట్టు గుర్తించింది ప్రభుత్వం. ఆఫీస్ బేరర్ల లెటర్ల స్క్రూటినీ కోసం ఏడు రకాల డాక్యుమెంట్లు ఇవ్వాలని అసోసియేషన్లకు మెమో జారీ చేసింది. ఆయా అసోసియేషన్ల బైలాస్, ఓటర్ల లిస్ట్, అసోసియేషన్ ఎన్నికల నోటిఫికేషన్ డాక్యుమెంట్లు, సర్వసభ్య సమావేశాల తీర్మానాల కాపీలను సమర్పించాలని కోరింది ప్రభుత్వం. డాక్యుమెంట్ల ఆధారంగా ఆఫీస్ బేరర్ల లెటర్లను పరిశీలన చేయనుంది. ఫేక్ లెటర్లు ఇస్తే చర్యలు తప్పవని అసోసియేషన్లను హెచ్చరించింది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ పిఎంఆర్ అడిగి తెలుసుకుందాం. ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. పిఎంఆర్, ఆఫీస్ బేరర్ల ఫేక్ సర్టిఫికేట్స్ పై ప్రభుత్వం సీరియస్ అయినట్టు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి latest updates and P M R.
Right, దీనికి సంబంధించి ముందు నుంచి కూడా కొన్ని అనుమానాలు అయితే మా ప్రభుత్వానికి కావచ్చు, ప్రభుత్వంలోని పెద్దలకు ఉంటానే ఉన్నాయి. ఎప్పుడైతే ఈ బదిలీలు బదిలీల ప్రక్రియ చేపడతారో ఆఫీస్ బేరర్లకు ఉండే వెసులుబాటును అడ్డం పెట్టుకుని కొంతమంది తప్పించుకునే ప్రయత్నం చేస్తారని ఏదైతే అనుమానించిందో దానికి అనుగుణంగానే ప్రస్తుతం పరిణామాలు జరుగుతున్నట్లుగా ప్రభుత్వాన్ని కూడా గుర్తించింది రఫీ. సో ఈ నేపథ్యంలో కొన్ని ఫేక్ లెటర్లు, అలాగే కొంతమంది అనర్హులకు కొన్ని అసోసియేషన్లు లెటర్లు, ఆఫీస్ బేరర్ల లెటర్లు ఇవ్వడం ద్వారా ఈ వెసులుబాటు అనేది సాధారణ బదిలీల నుంచి వెసులుబాటు కలిగించే దిశగా కొన్ని ప్రయత్నాలు కొంతమంది ఉద్యోగులు ప్రయత్నం చేస్తున్నారు. అలాగే కొన్ని అసోసియేషన్లు ఆఫీస్ బేరర్ల లెటర్లు ఇవ్వడం ద్వారా కొంతమంది పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు ఈ బదిలీల ప్రక్రియను అనే ఆ సమాచారం ప్రభుత్వానికి అందింది. సో దీంతో ఈ అంశం మీద సీరియస్ అయింది. అసోసియేషన్లకి మెమో జారీ చేసింది. మొత్తం ఏడు రకాల డాక్యుమెంట్లు, అంటే ఓటర్ల లిస్టు కావచ్చు, అలాగే ఆ అసోసియేషన్లకు సంబంధించిన బైలాస్ కావచ్చు, అలాగే ఆ ఓటర్ల లిస్ట్ లో ఆఫీసు బేరర్లుగా ఆ సదరు లేఖ తీసుకువచ్చిన వ్యక్తిని నియామకానికి సంబంధించిన డాక్యుమెంట్లు. సో ఇటువంటివన్నింటినీ కూడా మొత్తం ఏడు రకాల డాక్యుమెంట్లను తమకు సమర్పించాల్సిందిగా మెమోలో చాలా స్పష్టంగా ప్రభుత్వం చెప్పింది. సో ఈ ఈ బైలాస్ ను కావచ్చు, ఈ డాక్యుమెంట్స్ ని బేస్ చేసుకుని ఆఫీస్ బేరర్ల లెటర్లను స్క్రూటినీ చేసిన తర్వాతే వాళ్ళకి వెసులుబాటు కల్పించాలా వద్దన్న అంశానికి సంబంధించి నిర్ణయం తీసుకోవాలని కూడా అధికారులకు, కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ వ్యవహారం మీద ప్రభుత్వం సాధారణ బదిలీల్లో ఎటువంటి నిబంధనలకు విరుద్ధంగా కావచ్చు, పైరవీలు కావచ్చు, ఇటువంటి ఫేక్ లెటర్ల ద్వారా బదిలీల ప్రక్రియకు విఘాతం కలిగించే కలిగించే ఏ ఒక్కరిని ఉపేక్షించేదే లేదని స్పష్టం చేయడంతో పాటుగా తప్పుడు డాక్యుమెంట్ ఇచ్చినా, తప్పుడు అనర్హులకి ఆఫీస్ బేరర్ల లెటర్లు ఇచ్చినా కానీ చర్యలు తీసుకుంటామని అసోసియేషన్లు కూడా ప్రభుత్వం హెచ్చరించింది. Rafi.
Right, thanks for updates P M R.